చూడండి ఇలా అయిపోయింది ఇది. ఇలా లేకుండా అయిపోయింది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ ఈ కొమ్మల్ని ఎందుకు ఎంచొద్దు అంటాం తెలుసా?
ఆ!
ఇప్పుడు ఇది ఇరిగిపోయిందండి.
అవునండి.
మీరు ఇది ఇందాక ట్రై చేశారు, ఇది ఎరగలేదు.
ఇది ఇరగలేదండి. అవునండి.
ఇక్కడ కూడా చిగురు రావచ్చు,
ఆ! ఇది వాడటం వల్ల చిగురు వస్తదండి.
చిగురు రావచ్చు. అంటే ఎక్కడ ప్రాణం ఉందో అక్కడ వస్తుంది.
అవును. అవునవును.
తర్వాత ఇది మనం ఇక్కడ ఇంచేసే కొలది ఏమవుతుందంటే ఏదైనా ఉన్న ఎఫెక్ట్ తొందరగా కిందకి వెళ్తుందండి.
హ్మ్. ఓకే అండి.
అందుకని మనం ఏమి అంటే జనరల్గా ఏమనుకుంటామంటే ఇది తీసేస్తే మొక్క కొంచెం ఇంకా బలం వస్తుంది కదా అనుకుంటాం.
చేయకుండా అలా వదిలే కొంచెం బలం వస్తది అని. అవునవును.
ఇక్కడ అది కాదండి.
ఓకే. మనకి దీనివల్ల వాడటం వల్ల అయితే మాత్రం పిందె సెట్టింగ్, పూత, పిందె అనేది బాగా వస్తున్నాయండి ఇవి.
అవును, ఇప్పుడు ఇలా పోతున్నప్పుడు ఏమవుతుందంటే మంద కొడితే మాడిపోతుందండి.
ఆహా! ఇది కొడితే మాడిపోద్దండి. నేను ఇలా ఇలా వచ్చే వరకు.
అందుకని కొంచెం కాయ వచ్చే ఇంకొంచెం వచ్చాక ఇప్పుడు ఆ ముందర ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఏం పర్వాలేదు అది.
ఆ! ఓకే అండి. ఓకే అండి. ఓకే.
అందుకని ఇలాగ ఉన్నప్పుడు ఓ 10 రోజులు ఆగి మీరు కొట్టండి.
ఇలా ఇలా ఉన్నప్పుడు కొంచెం ఉన్నప్పుడు మీరు స్ప్రే చేసుకుంటామండి.